తెలంగాణలో పార్లమెంటు, అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి జరిగే అవకాశం ఉందని ఎంపీ లక్ష్మణ్ అన్నారు. ఈరోజు హైదరాబాద్లో మీడియాతో మాట్లాడుతూ గతంలో రాష్ట్రంలో ఎమ్మెల్యే, ఎంపీ ఎన్నికలు ఒకేసారి జరిగేవని, రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ ముందస్తు ఎన్నికలకు వెళ్లడంతో ఇప్పుడు వేర్వేరుగా జరుగుతున్నాయని పేర్కొన్నారు. జనగణన ప్రక్రియకు ఎక్కువ సమయం పట్టదని చెప్పారు. ఆరు నెలల్లో పూర్తవుతుందని, ఆ తర్వాత నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుందని పేర్కొన్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లోపు జనగణన, నియోజకవర్గాల పునర్విభజన, మహిళా రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తి చేస్తామని లక్ష్మణ్ తెలిపారు.
నరేంద్ర మోడీ గారి యొక్క సంకల్పం, కల వికసిత భారత్, అది సాధించాలంటే తెలంగాణలో కూడా BJP ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడితే కానీ అవినీతి రూపుమాపదు, ఈ కుటుంబ రాజకీయాలు, వంశపర రాజకీయాలు స్వస్తి పలకరు. ఇక్కడ కూడా రేపు సైమల్టేనియస్ పోల్కే వచ్చే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. కాబట్టి ఆ రకంగా ఒకే దేశం ఒకే ఎన్నిక, అదే రకంగా డీలిమిటేషన్ ప్రక్రియ, ముప్పై మూడు శాతం ఉమెన్ రిజర్వేషన్, ఇవన్నీ కూడా మోదీ గారు ఉన్నప్పుడే అది సాధ్యమవుతుంది. కాబట్టి మోడీ గారి పట్లనే నమ్మకం ఉంది ఈ వర్గాలు. కాబట్టి దయచేసి ఆలోచనతో మనందరూ కూడా పనిచేస్తారని, తెలంగాణలో కూడా ప్రజలు కోరుకుంటున్నట్టుగా ప్రజా ప్రభుత్వం BJP ప్రభుత్వం తీసుకురావడంలో.